సీఎం చంద్రబాబు నాయుడుపై అంబటి రాంబాబు చేసిన వ్యాఖ్యలు నీచ రాజకీయానికి నిదర్శనం మంత్రి వాసంశెట్టి సుభాష్ అన్నారు. ఎన్నికల్లో ప్రజలు ఇచ్చిన తీర్పు తర్వాత రాంబాబు మానసిక స్థితి బాగోలేదని విమర్శించారు. అధికారం లేదని అసహనంతో ఎక్కడ పడితే అక్కడ గొడవలు పెట్టుకోవడం వైసీపీ నేతల అలవాటుగా మారిందని మండిపడ్డారు. గతంలో పోలీసులపై ఆంబోతులా దూకడం ప్రజాస్వామ్య వ్యవస్థపై దాడి చేసినట్టే అడ్డగోలుగా చిందులు తొక్కుతూ నోటికొచ్చినట్టు మాట్లాడడమే వైసీపీ నేతల రాజకీయ సంస్కృతిని తెలిపారు మంత్రి వాసంశెట్టి సుభాష్.
అందరికీ నమస్కారం. రాష్ట్రం అంతటా కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డూలో జరిగిన కల్తీ వ్యవహారం మీద ఈ వైఎస్ఆర్సీపీ పార్టీని దుమ్మెత్తి పోసేస్తుంటే డైవర్ట్ పాలిటిక్స్కి పెట్టింది పేరుగా ఉన్న వైఎస్ఆర్సీపీ ఈరోజు కొత్త డ్రామాకి నాంది పలికింది. డైవర్ట్ చేద్దామనే ముఖ్య ఉద్దేశంతో ఏ సందర్భం లేకుండా అంబటి నోరు పారేసుకుంటా ఉన్నాడు మాతృమూర్తి మీద కూడా. మీరు చేసిన పాపం ఏదైతే వ్యర్థాలు తిరుపతి ప్రసాదంలో కలిపారో అది ప్రజలేం కాదు, ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి కూడా మిమ్మల్ని క్షమించడు. ఈరోజు డైవర్ట్ పాలిటిక్స్ ప్లే చేద్దామని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా అంబటి? అది నీ బుద్ధున్న సంస్కారహీనుడా? ఏం మాట్లాడతావు, సృహుని మాట్లాడుతున్నావా నువ్వు అని అడుగుతా ఉన్నాను. నీ అధినాయకుడి బుద్ధి ఉంటే మీ అందరికీ బుద్ధి ఉంటుంది. మీకు ఒకటి గమనించట్లే, ఇలాంటి భాష వాటిని మాట్లాడే మీరు కోల్పోయింది అధికారం మాత్రమే కాదు, ప్రతిపక్ష హోదాను కూడా కోల్పోయారని మీరు గుర్తించట్లే. అంటే మీరు ఫెయిల్, రాజకీయాల్లో మీరు ఫెయిల్. ఇంకా బుద్ధి రాకుండా డైవర్ట్ పాలిటిక్స్ చేస్తూ నీ ఇష్టానుసారం మాట్లాడతావా దరిద్రుడా? నీ ఇంట్లో వాళ్ళు కూడా సిగ్గుపడతారా ఇలాంటి మాటలేని? నోటికి అన్నం తింటున్నావా, అశుద్ధం తింటున్నావా? అన్నం తినేవాడు మాట్లాడే మాటలు కాదవి. మాతృమూర్తిని రాష్ట్రం కోసం రేయింబగలు కష్టపడుతున్న ఓ మహోన్నత వ్యక్తిని నువ్వు మాట్లాడే భాష ఏంట్రా? ఎదవా ఆంబోతులో ఎదిగావు. ఆంబోతు ఆంబోతు అంటే ఇదేదో బాగుందని చెప్పి ఆంబోతులాగా అచ్చోసిన ఆంబోతులా రంకెలేస్తావు ఎదవా. నీలాంటి సంస్కారహీనుని రోడ్ల మీద కూడా తిరగనివ్వకూడదురా ఎదవా. సభ్య సమాజం అటు ఉంచేయి, నీ ఇంట్లో వాళ్ళు కూడా సిగ్గుపడతారు. ఏ నేర్పారా నీ పెద్దలు నీకు? దరిద్రుడా, నోరు సంభాళించుకుని మాట్లాడంబటి, లేకపోతే కోసి కారం పెడతాం నీ నాలికని. గుర్తుపెట్టుకో, భాష నీకే కాదు మాకు వచ్చు. నరం లేని నాలిక నీకే కాదు మాకు ఉంది. కాకపోతే నిన్ను ఇంకా దారుణమైన బూతులు తిట్టుకలే నరం లేని నాలిక మాకు ఉంది. దరిద్రుడా, నిన్నేమైనా తిడితే మళ్ళీ మా అధినాయకుడే ఫోన్ చేసి వాడు ఎదవాడికి సంస్కారం లేదు, నీ బుద్ధి ఏమైందని అడుగుతారనే మీ అందరం కూడా సంస్కారవంతంగా వ్యవహరిస్తున్నావు, అది గుర్తుపెట్టుకో. నీలాంటి వాడిని సభ్య సమాజంలో తిరగనివ్వడం కూడా తప్పేరా ఎదవా.
ఈ వైఎస్ఆర్సీపీ అధినేత జగన్కి కానీ వాళ్ళ అనుచర వర్గానికి కానీ మతి భ్రమించినట్టుంది. సభ్య సమాజంలో ఏం మాట్లాడాలని కానీ అసలు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో కూడా తెలియకుండా స్పృహ తప్పి మాట్లాడుతూ ఉన్నారు. అసలు అంబటికి వయసు వచ్చింది, నీకు బుద్ధి ఉందా? అచ్చోసిన ఆంబోతులాగా నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే చెల్లుతుంది అనుకుంటున్నావా? వయసు వచ్చింది ఎందుకురా యథవా అని అనాలని ఉన్నప్పటికీ మా పార్టీకి కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి. దాని మీదట నీ భాషలోనే మేము తిట్టాలంటే నరం లేని నాలుక కాబట్టి ఇటన్నా తిరుగుతుంది. కాకపోతే మా పెద్దలు ఆ ఎదవకి ఎలాగా సంస్కారం లేదు, నీ బుద్ధి ఏమైందని అడుగుతారని కేవలం మేము అందరం కూడా మాకు సంస్కారం ఉంది కాబట్టి, మా అధినాయకుడు మాకు సంస్కారం నేర్పాడు కాబట్టి మేము హద్దుల్లో ఉండి మాట్లాడుతూ ఉన్నాం. కానీ బోర్డర్ లైన్ దాటి ఆడవాళ్ళని మాతృమూర్తిని తిట్టే సంస్కారం నీలాంటి ఎధవలో సభ్య సమాజంలో తిరగనివ్వకూడదని నా ఉద్దేశం. అయితే మీరు ఒకటి మర్చిపోతా ఉన్నారు, మీరు కోల్పోయింది అధికారాన్ని కాదు, ఇలాంటి భాష వల్ల మీరు అధికారాన్ని మాత్రమే కోల్పోలేదు, ప్రతిపక్షం కూడా లేని పార్టీ మీది, ప్రతిపక్షం కూడా కోల్పోయారు, అది మీకు అర్థం కావట్లేదు. రోడ్ సైడ్ పక్కన తిరిగే బేవర్స్గా మాట్లాడుతూ ఉన్నాను. నువ్వు నోరు సంభాళించుకో. కడుపుకు అన్నం తింటున్నావా, అశుద్ధం తింటున్నావా? ఏం మాట్లాడతావు నీకు అర్థమవుతా ఉందా? యథవా నీ వైఖరి ఏంటి? నువ్వు సభ్య సమాజానికి ఏం చెప్పదలుచుకున్నావు అంటే ఈ బూతులు తిడితే జగన్ మెప్పు కోసమా ఇవన్నీ? ఏం జరిగిపోయిందని నువ్వు ఆ భాష మాట్లాడడానికి కారణం? సంస్కారహీనుడా. ఈ సభ్య సమాజం కాదు, నీ ఇంట్లో వాళ్ళు కూడా చీ అంటారు ఇలాంటి వ్యాఖ్యల వల్ల. గుర్తుపెట్టుకో అంబటే, కోసి కారం పెడతాం నీ నాలిక్కి. భాష సరిగ్గా మాట్లాడు. ఇలాంటి వైఖరి ఎవడో నీ ఇంట్లో వాళ్ళు కూడా నిన్ను చీ అంటారు, అది గుర్తుపెట్టుకో. సంస్కారహీనుడా, దరిద్రుడా.